ఏంటి సార్ మీ బాధ ఏంటండి?
దేనికండి?
ఏంటి మీరు ప్రతి చోటకి వెళ్ళి వీడియోలు చేస్తుంటారు?
ఏ ప్రతి చోట వెళ్ళి?
ఆహా, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తారు, తర్వాత అడవుల్లో తిరుగుతుంటారు. ఏంటి సార్ మీ బాధ ఏంటండి?
మీరు ఎవరండి ఎందుకని?
నా పేరు నతానియేల్ అండి.
నేను ఎక్కడి నుంచి అండి?
తాడేపల్లిగూడెం నుంచి మాట్లాడుతున్నాను సార్ నేను.
తాడేపల్లిగూడెం నుంచా?
ఆ,
చెప్పండి.
ఏంటి సార్ మీ బాధ ఏంటండి?
బాధ ఏంటండి? దేనికి బాధ?
మీ అడవుల్లో తిరుగుతారు, ఎందుకు తిరుగుతారు అలాగా? పని పాట ఏముండదండి మీకు?
నా పని పాట గురించి నీకెందుకు?
అలా కాదు సార్, మీకు పని పాట ఏముండదు?
మీరు బైబిల్ అడిగిన ప్రతి గ్రామం తిరుగుతారు, పని పాట లేక పబ్లిక్ తిరుగుతున్నారు మీరు. ఆ?
అది అది మా దైవాన్ని ప్రచారం చేసుకుంటామండి.
మీ బైబిల్ ప్రచారం చేసుకుంటాం, మా ధర్మాన్ని మేము ప్రచారం చేసుకుంటాం.
మా కూడా మీకెందుకు మా బైబిల్ తింటుంటారు ఎంతసేపు?
తప్పుడు బోధన చేస్తుంటే మేము అడ్డుకుంటాం అంతే. మా దగ్గరకు వచ్చి చేయక్కర్లేదు కదా.
మీరు కూడా రావచ్చు, మీరు కూడా రావచ్చు కదా అలాగా.
మేము అలాగే ఒక ఇంటికి వెళ్ళి చేసేంత దౌర్భాగ్య స్థితిలో మా మతం లేదండి, మా ధర్మం లేదు. మా దేవుడే నిత్యదేవుడు, మా దేవుడు సత్యదేవుడు అని చెప్పుకున్న దరిద్ర స్థితిలో మేము లేము.
మా మా దేవుడిని మేము ప్రచారం చేసుకుంటాం, మీకెందుకు బాధ?
ప్రచారం చేసుకో. ఇప్పుడు నిన్ను ఎవడొద్దన్నాడు? ఇష్టం లేని వాళ్ళ దగ్గర చేసుకో.
మీరు వ్యతిరేకిస్తున్నారు కదా.
ఎక్కడ వ్యతిరేకించాను నేను?
ఇది సెక్యులర్ దేశం అండి ఇది.
అదే ఇప్పుడు నేను ఎక్కడ వ్యతిరేకించాను మిమ్మల్ని?
మా ప్రచారం మేము చేసుకుంటాం, మీకు బాధ ఏంటి?
అదే నేను ఎక్కడెక్కడ వ్యతిరేకించాను స్వామి చెప్పు ఫస్ట్.
ఏమండి?
మిమ్మల్ని ఎక్కడ వ్యతిరేకించానో చెప్పండి ఫస్ట్.
మమ్మల్ని
ఎక్కడ వ్యతిరేకించాను కదా, ఎక్కడ వ్యతిరేకించానని చెప్పండి నేను.
మీరు అడవుల్లో ఎందుకు తిరుగుతారు? మరి మీరు అక్కడ ధర్మ ప్రచారం చేసుకోవడం మానేసి బైబిల్ గురించి మాట్లాడతారు ఎందుకు?
నా ఇష్టం, నేను చట్టపరంగా ఎలా ఉందో అలా నేను చేసుకుంటాను. నువ్వంటున్నావు కదా సెక్యులర్ దేశం అని. నా ధర్మం గురించి మాత్రం చెప్పుకుంటాం. నా దేవుడు నిజదేవుడు, నా దేవుడు సత్యదేవుడు, నా దేవుడు మాత్రమే దేవుడు అని చెప్పేసి పనికిమాలిన మాటలు పనికిమాలిన యాసాలు వేయం కదా.
వస్తే మేము 100 మందికి తక్కువ రాము. మీరు ఎంతమంది వస్తారు మీరు మామూలుగా ధర్మ ప్రచారానికి?
అది మా ఇష్టం. నువ్వు 100 మంది వచ్చావని చెప్పి మేము 100 మంది రావాలా?
మీరు కనీసం మీలో యూనిటీ ఉందా అసలు? ఐకమత్యం ఉందా కనీసం?
ఉన్నదో లేదో నీకు తెలుస్తుంది కానీ ఇప్పుడు నీకు ఏం కావాలి చెప్పు.